మేకపోతు గాంభీర్యం కథ. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, దీర్ఘాసి కాలనీ, పోలాకి మండలం, శ్రీకాకుళం జిల్లా.
ఒకరోజు ఒక మేక మంద నుంచి తప్పిపోయింది. ఇంటి దారి కోసం వెతుకుతూ అలా అడవిలోకి వెళ్ళిపోయింది.
అయ్యో, దోవ తప్పేదేంటి? నా మంద ఎక్కడా? ఎక్కడికి వచ్చాను?
అయ్యో, బాగా చీకటి పడింది. ఈ రాత్రి వేళ ఏం చేయను? ఎక్కడ ఉండను? ఈ అడవిలో భయంకరమైన జంతువులు ఉంటాయేమో. అయినా ఏం చేయలేని పరిస్థితి. తావు తెలియటం లేదు. ఎలాగో ఈ రాత్రి ఇక్కడ గడిపి ఎక్కడ ఓ చోట చక్కగా ఉండి ఉదయాన్నే వెళ్ళిపోవాలి. అమ్మయ్య, మంచి గూడు దొరికింది. ఈ రాత్రికి మెల్లగా ఇక్కడే దాక్కుని ఉదయాన్నే లేచినట్టే పరిగెత్తి పారిపోవాలి. హే భగవాన్! అయ్యో బాబోయ్, ఈ ఎముకలేంటి? ఈ మాంసం వాసన ఏంటి? ఇది సింహం గుహలా ఉందిరా బాబాయ్. హే భగవాన్, రక్షించు భగవాన్. ఉదయం వరకు ఏ సింహము రాకూడదు.
ఎవరది నా గుహలో ఉన్నారు?
అయ్యో బాబోయ్, సింహం వచ్చినట్లుంది. అయినా తగ్గకూడదు. చావోరేవో చావోరేవో. రెడీ. నేను సింహాలను తినే చెట్లని. ఇంతవరకు తొంభై తొమ్మిది సింహాలను తిన్నాను. నిన్ను తింటే వంద సింహాలు తినే నా వ్రతం పూర్తవుతుంది. రా. అయ్యో బాబోయ్, ఏంట్రా బాబు, ఇలాంటి జంతువు నేను ఎప్పుడు చూడలేదు. నాకంటే పెద్ద గడ్డ ఉంది. నిజంగా ఇది నాకు తినడానికే వచ్చిందా, లేకపోతే నా గుహలోకి ఎందుకు వస్తుంది? అయ్యా బాబాయ్, బతుకుంటే బలిసాగు తిని బతకొచ్చురా దేవుడా.